Hello guys, welcome to day two of Kanyakumari series. So ముందుగా మనమైతే భగవతి అమ్మన్ టెంపుల్ దర్శనం అయితే చేసుకుందాం. ఆ తర్వాత మనం వేరే ప్లేసెస్కి వెళ్దాం. ప్రస్తుతానికైతే మనం టెంపుల్ ఎదురుగానే ఉన్నాం అనమాట. సో ఫోన్ అయితే లోపలికి అలౌ లేదు, ఫొటోస్ వీడియోస్ మనం లోపల తీయలేము. నేను దర్శనం చేసి వచ్చిన తర్వాత నేను మీకు కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి. ఇప్పుడే మేము దర్శనం చేసుకొని వస్తున్నాము. సో మాకు దర్శనం అయితే చాలా బాగా అయింది. ప్రస్తుతానికైతే రష్ లేరు. సో మీరు భగవతి అమ్మన్ టెంపుల్కి రావాలంటే మీకు టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ ఫోర్ థర్టీకి ఓపెన్ చేస్తారు టెంపుల్. ఫోర్ థర్టీకి ఓపెన్ చేసి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది. తర్వాత ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ క్లోజ్ చేసి మళ్ళీ ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఓపెన్ చేస్తారు. ఈవినింగ్ ఫోర్ థర్టీ నుంచి నైట్ ఎయిట్ థర్టీ వరకు ఉంటుంది. మీరు ఎవరైనా ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే ఈ టైంలో ప్లాన్ చేసుకోండి, బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీరు టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే మీరు షర్ట్ తీసేయాలి కంప్లీట్గా. లేదంటే మీరు షర్ట్ బటన్స్ తీసేసి హాఫ్ సైడ్ మీరు షర్ట్ తీసేసి హాఫ్ సైడ్ వేసుకుని వెళ్ళొచ్చు. సో ఇదన్నమాట రూల్స్. ముందు మీరు వేసుకున్నా వేసుకోకపోయినా ప్రాబ్లం లేదు, బట్ షర్ట్ అయితే మీరు కంపల్సరీగా ఇలా చేసుకోవాలి. సో ఇది మేము దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. సో ఇప్పుడు మనం వేరే చోటుకి వెళ్దాం. గాయస్, ఇదే భగవతి అమ్మన్ టెంపుల్. దర్శనం చేసుకొని వస్తుంటే మీరు ఇలా వెళ్ళొచ్చు అనమాట వివేకానంద పారాకి. సో ఇదంతా లైన్ అనమాట. నిన్న మనం చెప్పుకున్నట్టు హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంటుంది, త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంటుంది. బట్ మీరు మార్నింగ్ వచ్చారనుకోండి, మీరు హండ్రెడ్ రూ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయినా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయినా మీకు చాలా రష్ అయితే ఉంటుంది అనమాట. సో బెటర్ మీరు ఏం చేయాలి అంటే వివేకానంద పారాకి వెళ్ళాలనుకున్నప్పుడు మీరు ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసాక టూ టూ థర్టీకి వచ్చారనుకుంటే మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే దొరుకుతుంది, అంత రష్ లేకుండా. సో ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వట్టకొట్టాయి ఫోర్ట్కి అయితే వచ్చామన్నమాట. ఇది ఎయిటీన్త్ సెంచరీ ఫోర్ట్. కన్యాకుమారి నుంచి మీకు ఆల్మోస్ట్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడికి, కన్యాకుమారి బీచ్ నుంచి. మేమైతే ఆటోలో వచ్చామన్నమాట. అప్ అండ్ డౌన్ మాకు ఒక ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశాడు. ఇదే అన్నమాట వట్టకొట్టాయి ఫోర్ట్. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం. సో ఇప్పుడైతే మనము లోపలికి వచ్చాము. సో ఇదే అన్నమాట లోపల వ్యూ వట్టకొట్టాయి ఫోర్ట్. ఇదైతే యాక్చువల్గా ఎయిటీన్త్ సెంచరీలో కన్స్ట్రక్ట్ చేశారు. Travancore king Marthanda Varma defence purpose కోసం. ఇప్పుడైతే మనము పైకి వెళ్దాం. సో మీకు కనిపిస్తుంది అది ఎంట్రన్స్ అన్నమాట. అక్కడి నుంచి మనం ఇక్కడికి వచ్చాము. సో ఇప్పుడు మనం పైకి వెళ్దాం, ఎలా ఉంటుందో వ్యూ.
మనం పైకి అయితే వచ్చేసాము. పైన వ్యూ పాయింట్ అయితే అసలు మీకు చాలా బాగుంది ఇక్కడ చూడడానికి. మేము యాక్చువల్గా ఆఫ్టర్నూన్ వచ్చాము, చాలా వేడిగా ఉంది. బట్ మీకు విండ్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి ఇక్కడ. ఇదే గాయస్ పైనుంచి వ్యూ. ఇక్కడ నుంచి వ్యూ అయితే అసలు మీకు ఎక్సలెంట్ ఉంది. ఫ్యామిలీతో ఎవరన్నా వస్తే మీకు అసలు మంచి టైం పాస్ పాయింట్ ఇది. సో ఇక్కడ నుంచి అయితే మీకు విండ్ మిల్స్ కూడా కనిపిస్తాయి. ఇది తమిళనాడులోనే one of the largest onshore wind mill అనమాట ఇది. ఎవరైనా ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళకి అసలు చాలా మంచి ప్లేస్ ఇది. ఇక్కడ నుంచి బీచ్ వ్యూ కూడా అసలు మీకు చాలా బాగుంది ఇక్కడ. ఈవినింగ్ ఇక్కడ మీరు బీచ్లో మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు. ఇది ఇంకొక సైడ్ నుంచి వ్యూ పాయింట్. ఇక్కడ నుంచి కూడా అసలు మీకు చాలా బాగుంది వ్యూ పాయింట్ అనేది. ఎవరైనా కన్యాకుమారికి వస్తే ఇది కూడా మీరు పక్కాగా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది పైనుంచి అయితే. మీకు వీలైతే ఈ బీచ్ కూడా వెళ్ళండి, అసలు ఇది కూడా మీకు చాలా బాగుంది. ఇక్కడైతే మేము హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసాం గాయస్, మాకు చాలా మంచిగా అనిపించింది ఇక్కడ. నెక్స్ట్ వేరే చోటుకి వెళ్దాం గాయస్. మనం ఇప్పుడు వట్టకొట్టై ఫోర్ట్ తర్వాత మనం ఇప్పుడు త్రివేణి సంగమంకి వచ్చాము. ఇది కరెక్ట్గా భగవతి అమ్మన్ టెంపుల్ బ్యాక్ సైడే ఉంటుంది అనమాట. మీరు ఎటన్నా వెళ్ళొచ్చు, ఆ టెంపుల్ నుంచి లెఫ్ట్ సైడ్ అయినా వెళ్ళొచ్చు, రైట్ సైడ్ రైట్ సైడ్ అయినా వెళ్ళొచ్చు. మీరు ఎటు వెళ్ళినా కూడా మీకు బ్యాకే మీకు కన్యాకుమారి బీచ్ ఉంటుంది. అలానే మీకు త్రివేణి సంగమం పాయింట్ కూడా ఉంటుంది అనమాట. సో మనం ఇప్పుడు బ్యాక్ సైడ్ వెళ్దాం. సో మేము ఇప్పుడు భగవతి టెంపుల్ భగవతి అమ్మన్ టెంపుల్ దగ్గర ఉన్నాం అనమాట. మనం ఇప్పుడు రైట్ సైడ్ వెళ్తే మీకు ఇదే టెంపుల్. ఇలా వెళ్తే మీకు బీచ్ వస్తుంది, అలానే త్రివేణి సంగమం పాయింట్ కూడా వస్తుంది. ఇప్పుడైతే మనం టెంపుల్ బ్యాక్ సైడ్కి అయితే వచ్చాము. టెంపుల్ బ్యాక్ సైడే మీకు త్రివేణి సంగమం ఉంటుంది అనమాట. సో ఇక్కడే మీకు బీచ్ కూడా ఉంటుంది, కన్యాకుమారి బీచ్. ఇప్పుడు సో ఇక్కడైతే చాలామంది జనాలు ఉన్నారు. డే టైంలో అయితే ఇది చాలా బాగుంది చూసేదానికి. ఇదే అనమాట టెంపుల్. నా బ్యాక్ సైడ్ ఏదైతే కనిపిస్తుందో అదే భగవతి అమ్మన్ టెంపుల్, దాని బ్యాక్ సైడే ఇదనమాట.
సో మీరు ఇట్లా బ్యాక్ సైడ్కి నడుచుకుంటూ వెళ్తే మీరు త్రివేణి సంగమం వస్తుందన్నమాట. సో త్రివేణి సంగమం అనే నేమ్ ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ మీకు మేజర్గా త్రీ వాటర్ బాడీస్ కలిసే ప్లేస్ అన్నమాట ఇది. Arabian Sea, Bay of Bengal, Indian Ocean ఇక్కడే కలుస్తాయి. సో అందుకే దీనికి సంగమం అనే పేరు వచ్చింది. సో ఈ పాయింట్ అన్నమాట మీకు త్రివేణి సంగమం. ఇక్కడైతే మీరు చాలా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇదే త్రివేణి సంగమం, ఇక్కడే అన్నమాట త్రీ వాటర్ బాడీస్ కలిసే ప్లేస్. సో దీని చుట్టుపక్కల ఉండేదే బీచ్ అన్నమాట, కన్యాకుమారి బీచ్. సో ఇప్పుడు నేను మీకు కన్యాకుమారి బీచ్ కూడా చూపిస్తాను. మనం ఇప్పుడైతే త్రివేణి సంగమం రైట్ లెఫ్ట్ సైడ్లో ఉన్నాం అనమాట. మీరు త్రివేణి సంగమంకి లెఫ్ట్ సైడ్ వచ్చినా రైట్ సైడ్ వచ్చినా టూ సైడ్స్ బీచ్ అయితే ఉంటుంది. సో ఇక్కడైతే మీకు సీ షోర్ అయితే ఏముండదు కానీ బట్ ఏంటంటే మీరు ఫ్యామిలీతో వచ్చినప్పుడు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఇక్కడ ఈ బీచ్లో. సో ఇక్కడైతే జనాలు కూడా చాలామంది ఉన్నారు. ఇదంతా టెంపుల్ బ్యాక్ సైడే అనమాట. టెంపుల్ బ్యాక్ సైడే మీకు త్రివేణి సంగమం ఉంటుంది, బీచ్ కూడా ఉంటుంది. టెంపుల్కి కొంచెం దగ్గరలోనే మీకు రాక్ వివేకానంద రాక్ మెమోరియల్ కూడా ఉంటుంది అనమాట. సో అదే మీకు ఇంకా వివేకానంద రాక్ మెమోరియల్. ఇదంతా temple side back side view అనమాట, టెంపుల్ బ్యాక్ సైడ్ వ్యూ. ఇప్పుడైతే మనం త్రివేణి సంగమంకి రైట్ సైడ్లో ఉన్నాం. సో ఇది కూడా బీచే అనమాట. ఇక్కడ కూడా జనాలు అయితే చాలామంది ఉన్నారు. గాయ్స్, ఇది సునామీ మెమోరియల్ పార్క్. మీకు ఇది భగవతి అమ్మన్ టెంపుల్ బ్యాక్ సైడే ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు. టూ థౌజండ్ ఫోర్లో ఒక సునామీ కారణంగా ఇక్కడ చాలామంది చనిపోయారు. వాళ్ళకి జ్ఞాపకార్థంగా ఈ సునామీ మెమోరియల్ పార్క్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తారు ఇక్కడ.
గాయస్, ఇదే గాంధీ మెమోరియల్, భగవతి అమ్మన్ టెంపుల్ పక్కనే ఉంటుంది. చాలా వా వాకబుల్ డిస్టెన్సే. మీరు ఎప్పుడన్నా వచ్చినప్పుడు దీన్ని కూడా విజిట్ చేయండి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం. ఇక్కడికి లోపలికి ఎంటర్ అయ్యే ముందు మనం చెప్పులు బయట వదిలిపెట్టేసి లోపలికి వెళ్ళాలన్నమాట. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం. సో ఇలా మనము లోపలైతే మీకు గాంధీ గారి గురించి మీకు డీటెయిల్స్ అయితే ఉన్నాయన్నమాట. మీకు ప్రతి ఈవెంట్ మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తుంది. సో ఇది ఇన్సైడ్ అన్నమాట లోపల. సో ఇక్కడ మీకు క్రోనాలజీ ఆఫ్ గాంధీస్ గాంధీజీ గాంధీ గారి జీవితం గురించి ఉంది. అలానే మీకు ప్రతి వాల్కి గాంధీ గారు చేసిన ప్రతి మూమెంట్ ఇక్కడ ఉందన్నమాట. యాక్చువల్గా అయితే ఇక్కడ గాంధీ గారి అస్థికలు ఇక్కడే కలిపారనమాట. సో దానికి మెమరీగా ఇక్కడ గాంధీ మెమోరియల్ని అయితే కన్స్ట్రక్ట్ చేశారు. సో ఇక్కడే గాంధీ గారి యాషెస్ని కలిపారనమాట. సో ఇలాగా గాంధీ గారి లైఫ్లో ప్రతి ఈవెంట్ని ఇక్కడ డిస్ప్లే చేశారు ఈ గాంధీ మెమోరియల్లో. ఇప్పుడైతే మనం గాంధీ మెమోరియల్ని చూసేసాక ఇప్పుడు మనం కామరాజర్ మెమోరియల్కి వచ్చాము. ఇప్పుడు మీకు కనిపించేదే కామరాజర్ మెమోరియల్. ఇది మీకు గాంధీ మెమోరియల్కి పక్కనే ఉంటుంది అనమాట కామరాజర్ మెమోరియల్. సో కామరాజర్ అనే పర్సన్ తమిళనాడు చీఫ్ మినిస్టర్గా థర్టీన్ ఇయర్స్ వర్క్ చేశారనమాట. సో ఆయనకి జ్ఞాపకార్థంగా ఈ మెమోరియల్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం. మీరు ఇక్కడికి ఎంటర్ అవుతున్నప్పుడు కూడా స్లిప్పర్స్ అనేవి బయట వదిలిపెట్టేసి మీరు లోపలికి ఎంటర్ అవ్వాలి. కామరాజర్ గారు ఫస్ట్ తమిళనాడు చీఫ్ మినిస్టర్ అనమాట. ఆయన చేసిన ప్రతి ఈవెంట్ ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తుంది. సో ఈయనే అనమాట కామరాజర్. ఇలా మీకు ప్రతి ఈవెంట్ ఇలా మీకు డిస్ప్లే చేసింది, same same as Gandhi memorial లాగా.
ఇప్పుడైతే మనం కామరాజర్ మెమోరియల్ని విజిట్ చేసి బయటకు వచ్చాము. సో సన్సెట్ సన్సెట్ అయ్యే టైం కూడా అయిందనమాట. ఇలా మీరు స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే మీకు సన్సెట్ వ్యూ టవర్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి సన్సెట్ కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడ మీకు మార్కెట్ కూడా ఉందన్నమాట, మీరు కావాలనుకుంటే షాప్ చేసుకోవచ్చు. గాయస్, అక్కడ కనిపిస్తున్నదే కామరాజర్ మెమోరియల్. సో మీరు అక్కడి నుంచి విత్ ఇన్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లోనే మీకు వ్యూ టవర్ అయితే ఉంటుంది అనమాట. సో అక్కడ మీకు కనిపించేదే సన్సెట్ వ్యూ టవర్. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం. గాయస్, ఇదే వ్యూ టవర్కి ఎంట్రన్స్. ఇక్కడ మనం టికెట్ తీసుకోవాలి. పర్ పర్సన్కి ఫిఫ్టీన్ రూపీస్ అనమాట. సో ఇదే వ్యూ టవర్. మనం ఇప్పుడు దీనిపైకి ఎక్కితే మనం ఇప్పుడు సన్సెట్ని చూడొచ్చు. గాయస్, సన్ అయితే వెళ్ళిపోయాడు. ఇది నా ఫస్ట్ సన్సెట్ వ్యూ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ జనాలు కూడా చాలామంది ఉన్నారు. సో ఇక్కడ నుంచి వ్యూ కూడా మీకు చాలా బాగుంది. నేను మీకు ఇప్పుడు ఇక్కడ నుంచి వ్యూ కూడా చూపిస్తాను.
గాయస్, ఇప్పుడైతే మనం సన్సెట్ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు అవర్ లేడీ ఆఫ్ రాన్సమ్ చర్చ్కి అయితే వచ్చాము కన్యాకుమారిలో. ఇది one of the famous church అనమాట కన్యాకుమారిలో. కన్యాకుమారి బీచ్ నుంచి మీకు ఇది ఆల్మోస్ట్ వన్ కిలోమీటర్ ఉంటుంది. మీరు బై వాక్ అన్నా రావచ్చు, లేకపోతే బై ఆటోలో అన్నా రావచ్చు. లోపలికైతే ఫోన్ అయితే అలవ్ లేదు. మనం లోపలికి వెళ్ళి వచ్చాక రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం. సో మీకు ఇక్కడ కనిపిస్తున్నది Our Lady of Ransom church. మేమైతే ఇప్పుడు చర్చి లోపలికి వెళ్ళి వస్తున్నాము. మేము అక్కడ ఒక ten to fifteen minutes spend చేసాము. లోపలైతే మీకు చాలా బాగుంది చూడ్డానికి. ఎవరైనా కన్యాకుమారి వచ్చిన వాళ్ళు ఈ ఈ చర్చిని కూడా మీరు విజిట్ చేయండి.
హే గాయ్స్, ఇప్పుడైతే మేము కన్యాకుమారి నుంచి రిటర్న్ అవబోతున్నాం అనమాట. ఇక్కడ మేము టూ డేస్ స్పెండ్ చేసాము. ఇక్కడైతే మ్యాక్సిమం ప్లేసెస్ నేను కవర్ చేశాను. కొన్ని ప్లేసెస్ మాత్రమే మిగిలిపోయాయి, అవి నేను ఫ్యూచర్లో కవర్ చేస్తాను. కన్యాకుమారిలో ఏవైతే ప్లేసెస్ తిరగాలో ఆ ప్లేసెస్ అన్నీ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలానే నా ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫాలో అవ్వండి గైస్. అండ్ ఇండియాలో సౌత్ టిప్లో ఇదే అనమాట లాస్ట్ రైల్వే స్టేషన్. ఇక్కడితో మీకు ట్రాక్స్ కూడా ఎండ్ అయిపోయాయి. అండ్ ఫైనల్లీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. వీడియో నచ్చకపోయినా చేసేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye, take care.